హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే ఫుల్ డే వ్లాగ్ మా పిల్లలతో. ఇంకా ఇది అయితే శివరాత్రి ముందు రోజు తీసింది, థర్స్డే రోజు. అలాగే ఈసారి బర్త్డేకి మా సార్కి ఏం గిఫ్ట్ ఇవ్వలేకపోయాను అనుకున్నాను, కానీ ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఇచ్చానమాట. ఏమి ఇచ్చాను అనేది వీడియో ఎండింగ్ వరకు అయితే, వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, తెలుస్తుంది. అలాగే చూసిన తర్వాత మాత్రం మీరు ఖచ్చితంగా అనుకుంటారు, రకరకాల గిఫ్టులు చూసుంటాను కానీ ఇలాంటి గిఫ్ట్ ఇవ్వడం ఎప్పుడూ చూడలేదని. ఇది అయితే నైట్ నానబెట్టేశాను కదా దోశ కోసం, అవన్నీ కూడా మంచిగా నానిపోయాయి. అవి మిక్సీ పట్టేసేయాలి. ఇంక ఈరోజు కర్రీ వచ్చేసి ఆకుకూర పప్పు చేశాను, ఇంకా అలాగే వంకాయ ఫ్రై చేసేసాను. ఈ పప్పులో అయితే ఇలా ఆకుకూరతో పాటుగా మామిడికాయ కూడా వేసాను. టేస్ట్ అయితే బాగుంటుంది. కాకపోతే నేను మామిడికాయ వేసాను, ఆకుకూర వేసాను, టమాటా కూడా వేసాను అనమాట. కొంచెం ఎక్కువ పుల్లగా అయిపోయింది. టమాటా లేదంటే మామిడికాయ ఏదో ఒకటి వేసి ఉండాల్సింది, కానీ ఇంకా నేను రెండు వేసేసాను అనమాట. ఇవి అయితే పల్లి పొడి, నువ్వుల పొడి, వంకాయ ఫ్రై చేసేస్తున్నాను కదా దాంట్లో వేయడానికి అనమాట. ఇంకా అవన్నీ రెడీగా అలా ఉన్నాయనుకోండి పొడులన్నీ, ఈజీగా వంకాయ ఫ్రై చేసేసి దాంట్లో వేసేయడమే. దాంతోపాటుగా కొంచెం కొబ్బరి పొడి కొబ్బరి పొడి కూడా వేసేయాలి. ఇంకా ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా వంకాయలు అయితే ఇలా ఫ్రై చేసేసాను. మధ్య మధ్యలో ఇంకా మా చిన్నమ్మాయి వచ్చి ఊరికే ఎత్తుకోమని అడుగుతుంది. ఈ మధ్యలో మా చిన్నమ్మాయిని తను ఏం అడగకుండానే నేనే ఎత్తుకుంటున్నాను, ఎందుకంటే తను కొంచెం పెద్దదైపోతుంది కదా. ఇంకా ఈ ఇయర్ అయితే ఇక స్కూల్కి కూడా వెళ్ళిపోద్ది, ఇంకా అందుకని చెప్పేసి పెద్దగా అవుతుంది, తర్వాత అయితే ఎత్తుకోలేమని చెప్పేసి ఈ మధ్యలో ఊరికే అప్పుడప్పుడు ఎత్తుకుంటున్నాను. ఇంకా అదే అలవాటైపోయి డే అంతా కూడా ఊరికే ఎత్తుకోమని అడుగుతుంది. మా చిన్నమ్మాయిని ఎత్తుకుంటున్నాను కదా, మా పెద్దమ్మాయి ఏమో ఊరికే చెల్లనే ఎత్తుకుంటున్నావు, నన్ను ఎత్తుకోవట్లేదమ్మా నువ్వు అంటున్నదనమాట. దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇది మిక్సీ పట్టేటప్పుడు ఇందులో కొంచెం అల్లం అలాగే పచ్చిమిర్చి వేసేసాను. ఇంకా చట్నీ అయితే మా మేడం తినదనమాట. ఈరోజు టమాటా చట్నీ వేసేస్తున్నాను, అది తినదు. ఇంకా అందులోనే కొంచెం కారం, అల్లం అలా వేసాను అనమాట. టేస్ట్ బాగుంటుంది. ఇంకా మార్నింగ్ టైంలో ఎప్పుడైనా జొన్నలు కానీ రాగులు కానీ ఇలా దోశకి నానబెట్టడం మర్చిపోయాను అనుకోండి, ఇంకా నైట్ టైంలో అయితే ఎప్పుడు కూడా ఇలా పెసర్లోనే కొంచెం అలా అన్నీ వేసేస్తానమాట. బ్రౌన్ రైస్ కానీ ఇంకా రెడ్ రైస్ కానీ అలా అన్నీ వేసేసి పెసర్ల కాంబినేషన్లో అయితే దోశ వేస్తాను.
వంట చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా సార్కి అయితే బాక్స్ పెట్టేశాను. వీటితో పాటుగా కొంచెం పెరుగు పెట్టేశాను. ఇంకా ఈ టమాటాలు అయితే ఉడికిపోయాయి. అవి ఓన్లీ చట్నీ కోసం మాత్రమే, ఈ దోశలోకి మాత్రమే, అందుకే అలా చేశాను. రైస్లోకి అయితే కొంచెం వేరే ప్రొసీజర్లో చేస్తాను. ఇలా అయితే దోశలు వేసేసి ఫస్ట్ మా ఇద్దరు అమ్మాయిలకి ఇచ్చేస్తాను. మా పెద్దమ్మాయి స్కూల్కి వెళ్తుంది కదా, తను తినడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే తనకి ఇచ్చేసాను. ఇప్పుడైతే మా సార్ కోసం తీసుకున్న గిఫ్ట్ చూపిస్తాను. ఇంకా చూసిన తర్వాత అస్సలు నవ్వకండి. One two three. చూసారా, మా సార్ కోసం తీసుకున్న గిఫ్ట్ అయితే చాలామంది ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. చూసిన తర్వాత ఇది కూడా ఒక గిఫ్టేనా, ఒకవేళ తీసుకున్నా కానీ ఇది ఎవరు గిఫ్ట్ అని చెప్పరు అనుకుంటారు. కాకపోతే నేను ఏది తీసుకుంటానో అదే చెప్తానమాట. ఇంకా గిఫ్ట్ అంటే ఇలానే కాస్ట్లీది అయి ఉండాలి అలంతా ఏం లేదు. మన దగ్గర ఉన్న మనీతోని వాళ్ళకి యూజ్ అయ్యేది ఏదో ఒకటి కొనించడం అనమాట. ఇంకా ఈ ప్లేట్ అయితేనా ఇలా తీసి ఇచ్చాను అనుకోండి మా సార్కి, ప్రతిరోజు ఇందులో టిఫిన్ ఇంకా లంచ్ అలా చేస్తారు కాబట్టి చూసినప్పుడల్లా గుర్తొస్తుంది. ఏదైనా కానీ గిఫ్ట్ అనేది వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఉండాలి. మా సార్ అలాగే మేము ఇద్దరం కూడా ఫుడీస్. మేము కొంచెం హెల్తీగా ఇంకా మంచిగా ఫుడ్ అనేది తీసుకోవాలి అనుకుంటున్నాము. ప్రతిరోజు హెల్తీగా అంటే పాసిబుల్ అవ్వకపోవచ్చు పిల్లలతో కాబట్టి ఇంకా అలా ట్రై చేయాలనుకుంటున్నాం అనమాట. కొంచెం సలాడ్ కానీ ఇంకా ఒక రెండు కర్రీస్ అలా తీసుకోవాలి. అలా అని ఇంకా ఈ ప్లేట్ కొంచెం ఇలా డిఫరెంట్గా ఉంటే బాగుంటుంది అనిపించింది. అది చూడగానే తీసుకోవాలనిపించి తీసుకున్నాను. ఇంకా గిఫ్ట్ అంటే కొంచెం ఎక్కువ రేటుదే అయి ఉండాలి అలా అంతా ఏం లేదు. ఎక్కువ రేటు పెట్టి వాళ్ళకి యూజ్ లేనిది ఇచ్చి అది ఎక్కడో ఒక మూలన పడేసే కన్నా వాళ్ళకి యూజ్ అయ్యేది ఎంతో కొంత కాస్ట్ అయినా కానీ వాళ్ళకి యూజ్ అయ్యేది ఇవ్వచ్చు కదా, అందుకని చెప్పేసి అలా అయితే తీసుకున్నాను. ఇంకా ప్లేట్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. ఇంకా అసలు యాక్చువల్లీ మేము స్టీల్ షాప్కి వెళ్ళింది దీనికోసం అనమాట. ప్లేట్లన్నీ స్టాండ్ ఏం లేదు, ఒక స్టాండ్ ఉంది కానీ అది ప్లేట్లు పెట్టడానికి రావట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ప్లేట్లు ఊరికే కిందనే పెడుతున్నాము. నైట్ టైంలో దానిపైన ఎన్ని పురుగులు తిరుగుతాయో బొద్దింకలు అలా అని చెప్పేసి ఈ ప్లేట్ తీసుకురావడానికి వెళ్ళాము స్టాండ్. దాంతోపాటుగా ఈ ప్లేట్ నచ్చి తీసుకొచ్చాను అనమాట.
First time this plate gifted by my wife.
Yes,
Thank you Manu.
welcome dear. పాపం మా సార్ అయితే గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారు ప్రతి బర్త్డేకి నా నుండి, కానీ పెద్ద పెద్ద గిఫ్ట్లు అయితే ఏం ఎక్స్పెక్ట్ చేయరు. ఇంకా పాపం ఎంత చిన్న గిఫ్ట్ ఇచ్చినా కానీ హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఈ ఇంట్లో అయితే మాకు మంచి డైనింగ్ టేబుల్ ఉంది, కానీ మేము ఎప్పుడు దాన్ని యూజ్ చేయము, దానిపైన కూర్చోవడం అనమాట. ఎందుకో కింద కూర్చొని తింటేనే కంఫర్టబుల్గా బాగా అనిపిస్తుంది. ఇంకా అందుకే ఎప్పుడు కూడా కిందే కూర్చుంటాము. చాలాసార్లు అనుకుంటాను క్లీనింగ్ చేసేటప్పుడు టేబుల్ని, ఇది ఎప్పుడు క్లీన్ చేసేదే ఉంది కానీ దీన్ని అయితే యూజ్ చేసేదే లేదు. ఊరికి గిన్నెలన్నీ కింద పెట్టడం, మళ్ళీ పైన ఎత్తి పెట్టడం, ఇదంతా ఎందుకు, టేబుల్ పైన కూర్చొని తినేసేయచ్చు బాగుంటుంది అనిపిస్తుంది. కానీ ఎందుకో ఇంకా కింద కూర్చుంటేనే కంఫర్టబుల్గా ఇంకా అలా బాగా అనిపిస్తుంది అనమాట. మా సార్ అలాగే మా అమ్మాయి ఇంకా ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్ స్టార్ట్ చేసేస్తాను. దాంట్లో ఫస్ట్ కొన్ని బట్టలు నైట్ టైంలో వేసి పెట్టేశాను అనమాట మా పిల్లలవి. అవన్నీ తీసేసి మళ్ళీ బెడ్షీట్లు అయితే వేసేసాను. ఇంకా ఇది అయితే శివరాత్రి ముందు రోజు అనమాట, అందుకే అన్ని బెడ్షీట్స్ ఇంకా అవన్నీ క్లీన్ చేసేసాను. కౌంటర్ టాప్ కూడా మొత్తం క్లీన్ చేసేసి ఇంకా ఇప్పుడైతే నేను టిఫిన్ చేసేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తున్నాను. ఇంక ఇలా కొంచెం చట్నీ అలాగే మార్నింగ్ చేసిన పప్పుతోటి ఇప్పుడైతే బాగానే తినేసాను. కానీ ఇంకా లంచ్లోకి అయితే అసలు పప్పే తినాలనిపించలేదు. మా సార్ కూడా రెండు బాక్సులలో రైస్ పెడితే ఒక బాక్స్ అయితే రిటర్న్ తీసుకొచ్చేసారు. ఇంకా స్టాండ్ తీసుకున్నాను కదా, అందులోకి అయితే ఇలా ప్లేట్లు పెట్టాను అనమాట.
హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఇంట్లో క్లీనింగ్ వర్క్స్ అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక్కటి వర్క్ అయితే పెండింగ్ ఉందన్నమాట, పూజా రూమ్ క్లీన్ చేయడము. ఇంకా పూజా రూమ్ క్లీన్ ఒక్కటి చేసేసి దేవుళ్ళని కూడా కడిగేసి దీపం పెట్టేస్తే రేపు శివరాత్రికి మొత్తం క్లీన్ అయిపోయినట్టే ఇల్లు మొత్తం. ఇంకా ఇప్పుడు ఒకటి టైం ట్వెల్వ్ అవుతుంది కదా, ఇంకా వన్ ఓ క్లాక్ అయితే మా అమ్మాయిని స్కూల్ నుండి తీసుకురావాలి. సో వన్ ఓ క్లాక్ వరకు మనకు టైం ఉందన్నమాట. వన్ అవర్లో మంచిగా నీట్గా క్లీన్ చేసేసి పూజ అయితే చేసేయాలి. ఇంకా ఫస్ట్ అయితే పూజ రూమ్ ఇలా ఉంది.
వన్ అవర్ టైం ఉంది కదా, ఈ వన్ అవర్లో పూజ రూమ్ మొత్తం డీప్ క్లీన్ చేసేసి ఈ దేవుళ్ళన్నీ కడిగేసి ఇంకా అలా చేయాలి అనుకున్నాను. అలాగే దీపాలు ఉంటాయి కదా, అవన్నీ కొంచెం ఎక్కువగానే ఉంటాయి, అవన్నీ తోమేసేయాలి అనుకున్నాను. కానీ ఇంకా మధ్యలో మా సార్ ఒక వర్క్ చెప్పారు, ఏదో ఒక పేపర్ వెతకమని. పెట్టడం తను పెట్టారు. ఇంకా నేను వెతికితే ఏం దొరుకుతుంది చెప్పండి. వెతకంగా వెతకంగా హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని దొరికింది అది. ఇంకా అలా అయితే హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా దీపాలు అవన్నీ ఏం తోమేయలేదు, ఇదంతా డీప్ క్లీన్ చేసేసాను. కానీ ఇంకా దీపాలు అయితే ఈవినింగ్ టైంలో కూడా తోమేసేయచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇలా అయితే క్లీన్ చేసేసాను.
దేవుళ్ళం పెట్టడానికి కరెక్ట్గా పీట ఏం లేక నేను ఈ గ్యాస్ స్టవ్ది అట్టపెట్ట ఉంటుంది కదా, దానిపైన అయితే పెట్టాను. ఇంకా అది అయితే ఇప్పుడు ఖరాబ్ అయిపోయింది అట్టపెట్ట. దేవుళ్ళం పెట్టినా కానీ స్ట్రైట్గా ఉండట్లేదు అనమాట, పడిపోతున్నారు. ఇంకా అది చేంజ్ చేసేయాలి. వారంలో ఎన్ని రోజులు పాసిబుల్ అయితే అన్ని రోజులు డైలీ కూడా దీపం పెట్టాలి అనుకుంటున్నాను. ఈ అట్టపెట్ట ఎప్పటికైనా కానీ కొంచెం డేంజరే. ఇంకా ఎండాకాలం కదా, కొంచెం అటు ఇటు అయినా కానీ మొత్తం చాలా ఈజీగా అది అంటుకుంటుంది అట్ట. దానికి తోడు ఎండాకాలం, ఇంకా ఎప్పుడు దానిపైన దీపమే ఉంటుంది కాబట్టి అసలు అలాంటిది ఏం పెట్టకూడదు. కానీ ఇన్ని రోజులు కొంచెం జాగ్రత్తగా పెట్టాను, కానీ ఇంకా ఇప్పుడైతే ఖచ్చితంగా చేంజ్ చేసేయాలి. ఫస్ట్ అయితే టైల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత ఫ్లోర్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా లాస్ట్లో అయితే ఈ డోర్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఈ డోర్ కూడా గ్లాస్ది ఉంటుంది, ఇంకా కొంచెం ఈజీగానే వైట్గా అవుతుంది, చాలా ఈజీగా మురికి పట్టేస్తుంది, డస్ట్ ఊరికనే కనిపిస్తుంది అనమాట దానిపైన అయితే. ఇంకా అప్పుడప్పుడు అలా క్లీన్ చేసేసి వాటిపైన స్వస్తికు ఓం అవన్నీ అలా రాస్తుంటాను. పూజ రూమ్ మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా దేవుళ్ళం కూడా తుడిచేస్తున్నాను. ఎక్కువగా విగ్రహాలు ఏం లేవు, అన్ని ఫొటోసే ఉన్నాయి కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే కొంచెం తడి క్లాత్తో తుడిచేసి ఆ తర్వాత ఇలా కొంచెం టిష్యూ అయితే కొంచెం బాగా వాటర్ ఏం లేకుండా అబ్జర్వ్ చేసుకుంటుందని చెప్పేసి టిష్యూతో అయితే తుడిచేస్తున్నాను. ఆల్మోస్ట్ అన్ని పనులు కూడా ప్రతి పండగకి నేను ముందు రోజే కంప్లీట్ చేసుకుంటాను. ఆ రోజే పండగ రోజే అన్ని పనులు అంటే పిల్లలతో అవ్వదు. అలాగే మా సార్కి అయితే ఇంకా లీవ్ కూడా ఇవ్వరనమాట. ప్రతి పండగకి ఖచ్చితంగా ఏం లీవ్ ఇవ్వరు, కొన్నింటికి మాత్రమే ఇస్తారు. ఇంకా ఒక్కదాన్నే చేసుకోవడం కష్టంగా ఉంటుందని చెప్పేసి అన్ని పనులు కూడా ముందు రోజే చేసుకుంటాను, కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా అలాగే శివరాత్రి అయితే ఫ్రైడే రోజు వచ్చింది కదా, ఇంకా ఆ రోజు క్లీన్ చేయడం అదంతా ఏం చేయకూడదని చెప్పేసి ముందు రోజే ఇలా అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. దీపాలు తోమినే లేవు కాబట్టి ఇంకా దీపం అయితే పెట్టలేదు, అగరబత్తీలు మాత్రం పెట్టేశాను అనమాట. ఇలా కొంచెం ముందు రోజు చేసుకుంటే నెక్స్ట్ డే కొంచెం ఈజీగా బాగుంటుంది.
ఇప్పుడైతే మా అమ్మాయిని స్కూల్ నుండి తీసుకొని రావాలి. అక్కని తీసుకొద్దామా? పద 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 పద. ఇగో వేదాంశి వేరు ఇక్కడ చూడు, మీ ఫ్రెండ్ని తీసుకొస్తానికి వెళ్తుంది. ఇషితనా? ఆమె పేరు ఏం పేరు?
అమ్మయ్యా, దా ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు బా. సరేదా, రేపు స్కూల్కి పోతావా పోవా?
మా అమ్మాయిని స్కూల్ నుండి తీసుకొచ్చేసాను. ఇంకా వాళ్ళకైతే తినిపించేసాను అనమాట. వాళ్ళు తిన్న తర్వాత ఇంకా నేను కూడా లంచ్ చేసేస్తున్నాను. మార్నింగ్ చేసిన పప్పు, వంకాయ చట్నీ, ఇంకా కొంచెం పాపడాలు వేయించేసాను. నేను అవి తీసుకొచ్చినప్పుడు ఎందుకా ఇంత రేటు ఉన్నాయి అనుకున్నాను, కానీ అవి మినప పాపడాలు, అందుకే కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు త్రీ అలా అవుతుంది. ఇంకా మా ఇద్దరు అమ్మాయిలు అయితే పడుకున్నారు. వీళ్ళు ఇలా పడుకున్నప్పుడే ఇంకా నేను వీడియో ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తాను. ఒకప్పుడైతే ఆఫ్టర్నూన్ టైంలో వాళ్ళతో పాటుగా నేను కొంచెం రెస్ట్ తీసుకునేది, ఇంకా నైట్ టైంలో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేది. కానీ ఇప్పుడైతే ఇంకా ఆఫ్టర్నూన్ టైంలోనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ పడుకోకుండా ఇలా వర్క్ చేసుకుంటే నైట్ టైం త్వరగా నిద్ర వస్తుందన్నమాట. కొంచెం బ్రేకింగ్ లేకుండా నిద్ర ఉంటుంది. అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ పడుకోవట్లేదు, మానేశాను. ఎప్పుడో అప్పుడు నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం కొంచెం నిద్ర వస్తే పడుకుంటాను అంతే. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఈ దీపాలన్నీ కూడా తోమేసి ఇలా అయితే మంచిగా బొట్లు పెట్టేశాను. సో ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.